అందరికీ నమస్తే అండి. కడప అసెంబ్లీ రాష్ట్రంలో one of the prestigious assembly seat, YSR Congress పార్టీకి కంచుకోట. సో ఈ కడప జిల్లాలో కడప సిటీ అసెంబ్లీ పరిస్థితి ఎలా ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. నేను మొన్న వెళ్ళాను కడప అసెంబ్లీలో, చాలామందితో మాట్లాడాను. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున రెడ్డప్ప రెడ్డి గారు, మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ఎలా ఉంది అనేది చూసుకుంటే ముందుగా గత 4 ఎన్నికలుగా ఇక్కడ టీడీపీ సింబల్ గెలవలేదు. 2004, 2009, 2014, 2019 వరుసగా 4 ఎన్నికల్లో కూడా టీడీపీ ఓడిపోయింది. చివరగా ఇక్కడ టీడీపీ గెలిచింది 1999లో ఎస్ఏ ఖలీల్ బాషా గారు. అలాగే ఇక్కడ గత 6 పర్యాయాలు 94, 99, 2004, 2009, 14, 19 గత 6 సార్లు కూడా ముస్లిం వాళ్ళే ఇక్కడ గెలుస్తున్నారు. అదర్ కమ్యూనిటీస్ గెలవల. చివరిగా 1989లో శివానందరెడ్డి గారు గెలిచారు, రెడ్డి గారు. యాక్చువల్లీ ఈ నియోజకవర్గంలో ముస్లిం ఓట్లు దాదాపుగా 80,000 వరకు ఉండొచ్చు, అరౌండ్ 80,000, ఒక 5,000 అటు ఇటుగా ఉంటారు, భారీగా ఉంటారు. అలాగే రెడ్డి కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, బలిజాసు బీసీలు ఎక్కువే. ముస్లిమ్స్ చేతిలో రాజకీయ పెత్తనం ఉన్నప్పటికీ రెడ్డి, బలిజ, బీసీ, ఎస్సీలు ఎక్కువే ఇక్కడ. సో ప్రస్తుతం మాధవీరెడ్డి గారు హార్డ్ వర్క్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, గ్రౌండ్లో తిరుగుతున్నారు, ప్రతిరోజు కూడా ఎక్కడో దగ్గర క్యాంపెయినింగ్ చేస్తూనే ఉన్నారు, కేడర్తో టచ్లో ఉన్నారు, అంతా బాగుంది. అలాగే వైసీపీ కూడా ఇక్కడ వైసీపీ కలిసి వచ్చే అంశం ఏంటంటే ఇక్కడ ఓటింగ్ ఫ్యాక్టర్ పబ్లిక్లో టీడీపీ వైసీపీకి అనుకూలం, ప్లస్ కమ్యూనిటీ పరంగా ముస్లిమ్స్కి ఇచ్చారు కాబట్టి ముస్లిమ్స్ ఓట్లు ఇక్కడ పోలయ్యే ఓట్లలో 80% వైసీపీకే పడతాయి, అక్కడ వరకు తిరుగులేదు. ఆ ధీమాతో వైసీపీ ఉంది. సో వైసీపీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోనే బలమైన పార్టీ అని తెలుసు కాబట్టే టీడీపీ వాళ్ళు అప్రమత్తంగానే ఉన్నారు, అలర్ట్గానే ఉన్నారు. మాధవీరెడ్డి గారు పర్సనల్గా కొన్ని హామీలు ఇచ్చారు, 11 హామీలు ఇచ్చారు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం. ఇవన్నీ కాస్త అప్డేటెడ్గా ఉన్నాయి. ఇక్కడ నేను కొంతమంది పబ్లిక్తో మాట్లాడే సందర్భంలో ప్రభుత్వం మీద వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ప్రభుత్వం పట్ల అంత పాజిటివ్గా లేరు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము పక్కా వైసీపీ, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే, కానీ ఆయన పరిపాలన మాకు నచ్చలేదు, ఈసారి ఆయన గెలవకూడదు, మేము మాత్రం వైసీపీకి ఓటేస్తాం, ఎందుకంటే మేము ఆ పార్టీకి తప్ప వేరే వాళ్ళకి ఓటు వేయలేం, కానీ ఆయన గెలవకూడదు, ఆయన రాష్ట్రానికి మంచిది కాదు అనే అభిప్రాయం చెప్తున్నారు. అంత భిన్నమైన అభిప్రాయంతో ఉన్నారనమాట. కడప జిల్లాలో నేను ముస్లిమ్స్తోనూ రెడ్డిస్తోనూ మాట్లాడా. ఇక్కడ బలిజ ప్లస్ రెడ్డి కొంత వర్కౌట్ అవుతుంది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా Balija plus Reddy combination workout చేస్తున్నారు. బీసీలు 50-50 ఉన్న Balija plus Reddy more than 70% ఓట్లు పోలైతే టీడీపీ సేఫ్ జోన్లో ఉన్నట్టే. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వచ్చేసరికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయి, టీం సరిగ్గా లేదు, కమ్యూనికేషన్ వ్యవస్థ, కమ్యూనికేషన్ సిస్టమ్ సరిగ్గా లేదు. అలాగే అక్కడ పబ్లిక్ ఇంటరాక్షన్ వరకు ఓకే, అభ్యర్థి మాధవిరెడ్డి గారు కష్టపడుతున్నారు, కానీ ఆమె చుట్టూ ఉన్న కొంత లోపం కనిపిస్తుంది అన్నమాట. సో ఎవరైనా ద్వితీయ శ్రేణి నాయకులు వెళ్ళాలన్నా సరే కొంచెం అదేంటంటే పాతకాలం పాలిటిక్స్ టైప్ అంతా కొంచెం ఉంది, ఆ మాట తీరు, ఆ రిసీవింగ్ అదంతా కూడా. సో అది కొంత డిస్టర్బెన్స్గా ఉన్నప్పటికీ ఓవరాల్గా వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నారు, గ్రౌండ్ వర్క్ కష్టపడి చేస్తున్నారు, పోల్ మేనేజ్మెంట్ పరంగా కూడా కష్టపడుతున్నారు, ఎందుకంటే ప్రెస్టీజియస్గా తీసుకున్నారు, పర్సనల్గా కూడా హామీలు ఇచ్చారు, అది చేస్తాం ఇచ్చేస్తామని. ప్లస్ ఎడ్యుకేటెడ్ పీపుల్, మాధవిరెడ్డి గారు బాగా చదువుకున్నామే, అలాగే శ్రీనివాసరెడ్డి గారు కూడా చదువుకున్నారు. సో అలాగే కమిటెడ్గా, డెడికేటెడ్గా ఉన్నారు, కాన్స్టిట్యున్సీలో లోకల్లోనే అందుబాటులోనే ఉంటామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా కలిసి వచ్చే అంశాలే. కాకపోతే గ్రౌండ్ లెవెల్ ఓటింగే వైసీపీకి ఫేవర్ కాబట్టి, అక్కడున్న సాంప్రదాయబద్ధమైన ఓటింగు యాంటీ టీడీపీ కాబట్టి ఆ ఓటింగ్ని టీడీపీ వైపు మలుపు తిప్పుకోవాలంటే ఒక 2 అడుగులు దిగాలి. 2 అడుగులు, 2-3 అడుగులు దిగినా తప్పులేదు, కానీ ఆ దిగే తత్వం వీళ్ళలో కనిపించట్లేదు. కాస్త దూరం పాటిస్తున్నారేమో, దూరం మెయింటైన్ చేస్తున్నారేమో, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా కమ్యూనిటీ ఫీలింగ్ అది కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది. ఎర్త్లో ఉంటేనే, కింద ఉంటేనే ఖచ్చితంగా గెలుపు, లేకపోతే మాత్రం కష్టం. ఎందుకంటే అక్కడ నేను ఆఫీస్లో కూడా చూశాను సిచ్యుయేషను, అదంతా కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సో అలా ఉంటే మాత్రం కష్టం. నెక్స్ట్ 1 వీక్ కూడా పూర్తిగా గ్రౌండ్కి వెళ్తేనే బెటరు. సో కడప ఒక రకంగా టీడీపీ చేతుల్లోనే ఉండేది. ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో అప్పుడు ముస్లిం ఓట్లు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ముస్లిం ఓట్లు కూడా టీడీపీకి పడాల్సిన ఓట్లు కూడా మైనస్ అయ్యాయి, ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. అదే బీజేపీతో పొత్తు లేకపోతే కడప సీటు అట్లీస్ట్ ఒక 5-6 వేలతో అయినా సరే టీడీపీ గెలిచేదే. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు కొంత మైనస్ ఉంది. ఆ మైనస్ని వీళ్ళు ఎంతవరకు ప్లస్ చేసుకుంటారనేది చూడాలి. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వైసీపీ ఒక 7,000 8,000 లీడ్లో ఉన్నట్టు లెక్క, నా అంచనా, వైసీపీ లీడ్లో ప్రస్తుతానికి. Thank you.